నా దేవుడు నా దేవుడు నాకు చేసిన సాయం చెప్తున్నా, విశ్వాస విషయంలో నాకు ఇచ్చిన బలాన్ని చెప్తున్నా. మీటింగ్ పూనుకున్నామా? అంతమంది ఆత్మల రక్షణ కార్యం ఉందని నాకు తెలియదు. నీకు తెలుసా? రక్షింపబడాలని ప్రార్థన చేశాం. అది తలపెట్టిన దగ్గర నుంచి దాడులు స్టార్ట్ అయినాయి నా మీద. మానసికంగా టార్చర్, పిల్లవాడికి ఈ విరగటం నయం, ఇంకా అసలు ప్రాణ ప్రమాదం తప్పింది. తడవకిద్దరు పడుతున్నారు, ఫోన్ వస్తుంది, ఇది కావాలని పడ్డట్టుంది ఒక్కొక్కడు పోయి. ఇందాక ఒకడు సాక్ష్యం చెప్పాడు ఇక్కడ. ఏమండి, ఇప్పుడు ఎత్తు స్టాండ్ ఉందండి, ఇద్దరు ఒక పక్క ఎక్కొచ్చా? ఇద్దరు ఒకే పక్క ఎక్కొచ్చా? మరి నన్ను ఏం చేయమంటే ఇట్లాంటి పనులు చేస్తుంటే? ఇప్పుడు అట్లా ఎక్కారు వాళ్ళు, ఇద్దరు పడ్డారు. దేవుని మహాకృప కాపాడింది కాబట్టి ఏం లేదు, కానీ లేకపోతే ఎట్టుంటుందండి? ఇట్లా జరుగుతున్నాయి, యాక్సిడెంట్స్ అవుతున్నాయని ఇక్కడ నుంచి నడక మొదలుపెట్టి ఇక్కడ బయలుదేరా. ఆ పురుషోత్తపట్నం దాటేసరికి వాళ్ళు పడ్డారు. మొత్తం మీద పన్నెండుగురు పదకొండుగురు పడ్డారండి. పవన్ గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అంతమంది పడ్డారు. దేవుని మహాకృపను బట్టి ఆ పడ్డ వాళ్ళందరికీ ఎవరికి ఏం కాల. కానీ నాకు మానసిక క్షోభ, మెంటల్ టార్చర్, ఒత్తిడి ఎలా అనిపిస్తుందో తెలుసా? అసలు తడవకు ఒకడు పంచర్లు వేసుకొని వస్తున్నాడు, హే నా వల్లేగా ఇదంతా, ఈ కోటాలో ఒకటి గావించబట్టే ఇదంతా, ఈ కోటాలు పెట్టకపోతే ఎవడికి ఏ దెబ్బ తగలదు, నాకు ఈ టెన్షన్ ఉండదుగా, ఎందుకు వచ్చిన రిస్క్ ఇది, కోటాల ఇందాక టెన్షన్, ఎవడికి ఏమైద్దో, నిదానంగా పోంటంటే పారు, బైక్ ఎక్కిన దగ్గర నుంచి ఒకడికి దెయ్యంగా పోండిరా, జాగ్రత్తగా పోండిరా, మీరు మొఖాలు పగలు కొట్టుకుని నాకు మెంటల్ టెన్షన్ ఎందుకురా, దేవుడికి అవమానం రా, చిన్నగా పోండ్రా అంటే ఒక్కొక్కటి బైక్ ఎక్కితేనే ఆపలేము, నా కారు ముందు రుర్ర పోతూ ఉంటాడు, ఆడికి పోతున్నాడు, ఫాలో చేయండి అంటే కోటాలకి పోతున్నాడు. నేను ఒట్టు పోయేవాడు ఒకడు పోతాడు, మళ్ళీ భార్య ముందు ఇద్దరు వెనకొకళ్ళు మొత్తం వేసుకుని ఎట్టబోతున్నాడు వాడు. పోయే విధానం చూసి నాకు టెన్షన్ వచ్చింది. పక్కకు పోయి కారు ఆపితేనే వందలాలు అన్నీ అంటుండే, నువ్వు ఏ జన్మ ఎత్తేవరు, నువ్వు మనిషివే, అసలు ఏంది అట్ట పోతున్నావు ఏంది అంటే అనబోయి అద్దం దించితేనే వందనాలు అన్నయ్య అంటే వందనాలయ్యా, చిన్నంగా పో చిన్నంగా పో, ఏం అనలేంగా, అదేమిటి వందనాలు.
తమ్ముళ్ళండి బైకులు వేసుకుని ఎట్టబడితే అట్ట పోతుంటారు, డేంజర్ కదా. నాకు ఎందుకు అసలు ఈ టెన్షన్ అంతా? అసలు అమ్మ ఎంత టెన్షన్ అంటే, పరీక్ష అంటే నన్ను బ్రేక్ చేయాలని. కానీ ఎన్ని దాడులు జరిగినా, ఎన్ని దాడులు జరిగినా, ఎన్ని నిరుత్సాహపు మాటలు వినపడినా ఒకటే పట్టు, నేను నీ యందు విశ్వాసం ఉంచా, ఏం చేస్తావో చెయ్యి. ఇంత సఫర్ అవుతున్నానంటే ఇన్ని ఇరవై రోజులు అన్నం తినలా, మళ్ళీ నా దేహం మీద దాడి, ఇన్ని జరుగుతున్నాయంటే బలమైన కార్యం ఏదో ఉంది ప్రభువా నీకు స్తోత్రం అంటే దాదాపు పద్నాలుగు వందల మంది రక్షణ, పదమూడు మంది అభిషేకం, మంచి కార్యాలు చేశాడు దేవుడు. విషయం ఏంటంటే అది స్టార్టిగా మొదలు పెట్టాడు, ఇప్పుడు తిప్పుతున్నాడు, ఊరూరు తిప్పుతున్నాడు. ఈ సంవత్సరం మొత్తం తిరగాల, ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. తిరుగుతానే ఉండాలి యేసునామముల బలం నా దేవుడి వల్ల. ఊరూరు ఊరూరు నా తండ్రి నామాన్ని ఊరేగించాలా. హల్లెలూయా. అది లైవ్ కూడా చూస్తూ ఉండండి. ఆ పండగలో మీరు కూడా పాలివారు కావాలా. పనులుంటే పనికి పండి, పని ఖాళీ ఉందా లైవ్ పెట్టుకొని చూడటమే. అది ఒకరి విశ్వాసం సూచక్రియలు జరిగించి లక్షలాది మందిని నడిపించింది, బంధ విముక్తుల్ని చేసింది. ఒకరి విశ్వాసం ఎదురు దెబ్బలు తగులుతున్నా సరే మొండికి బడి అలాగనే కొనసాగినందున వందలాది మంది రక్షణ మనం చూసాం, వేలాది మంది రక్షణ మనం చూసాం, చూస్తున్నాం, చూడబోతున్నాం.